కాంగ్రెస్ ప్రభుత్వంపై పోరాటం చేయడానికి బీఆర్ఎస్ ప్రధాన అస్త్రం సంధించనుందా? కాంగ్రెస్ ఏ విషయంలో అయితే ఫెయిల్ అయిందో ఆ అంశంతోనే గులాబీ పార్టీ తిరిగి ప్రజాక్షేత్రంలోకి వెళ్లనుందా? గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో తమకు దూరమైన వర్గాలకు చేరువ కావాలని గులాబీ దండు భావిస్తోందా? పోయిన చోటే వెతుక్కోవాలి అనే కాన్సెప్ట్తో బీఆర్ఎస్ ముందుకెళ్లనుందా? నిరుద్యోగులు, యువత ఎజెండాతో గులాబీ దళం దూసుకెళ్లనుందా? నెలలు పూర్తయింది. ఇప్పటికే బీఆర్ఎస్ వ్యూహాత్మకంగా కాంగ్రెస్ సర్కార్పై ఎదురుదాడి చేస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో తమ పార్టీ ఓటమికి నిరుద్యోగులు, యువత ప్రధాన కారణమని గులాబీ పార్టీ భావిస్తోంది. దీంతో ఇప్పుడు వారి సమస్యలనే తమకు అనుకూలంగా మలుచుకోవాలని బీఆర్ఎస్ డిసైడ్ అయింది. ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన జాబ్ క్యాలెండర్పై నిరుద్యోగులు, యువతకు మద్దతుగా రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేస్తోంది గులాబీ పార్టీ. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల చివరి రోజు డిప్యూటీ సీఎం భట్టి సభలో జాబ్ క్యాలెండర్ను ప్రకటించారు. దీనిపై సభలో చర్చ చేపట్టాలని బీఆర్ఎస్ సభ్యులు డిమాండ్ చేశారు. అయినా ప్రభుత్వం అనుమతి ఇవ్వలేదు. దీంతో జాబ్ క్యాలెండర్కు వ్యతిరేకంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో కలిసి కేటీఆర్, హరీష్ రావు గన్ పార్క్ దగ్గర ధర్నాకు దిగారు. పోలీసులు వారిని అరెస్ట్ చేశారు. ప్రభుత్వం ప్రకటించిన జాబ్ క్యాలెండర్లో ఉద్యోగాలు, పరీక్షల తేదీలు ప్రకటించకుండా నిరుద్యోగులను ప్రభుత్వం మోసం చేసిందని బీఆర్ఎస్ ఆరోపిస్తోంది. జాబ్ క్యాలెండర్పై అశోక్ నగర్ కు రాహుల్, రేవంత్ రెడ్డి చర్చకు రావాలని కేటీఆర్ బహిరంగ సవాల్ విసిరారు. గ్రూప్ 1 మెయిన్స్ కు అభ్యర్థులను 1:100 నిష్పత్తిలో పిలవాలని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేసింది. అధికారంలోకి వచ్చిన తర్వాత అది సాధ్యం కాదని అంటోందని బీఆర్ఎస్ నిరుద్యోగులు, యువత దృష్టికి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తోంది. గ్రూప్ 2, గ్రూప్ 3లలో పోస్టుల సంఖ్యను పెంచాలని కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ ఒత్తిడి పెంచుతోంది. ఇక మరోవైపు రాష్ట్రంలో జీవో నెంబర్ 46 ను సవరించాలని కోరుతూ యువత, నిరుద్యోగులు ఆందోళనలు చేస్తున్నారు. వారికి బీఆర్ఎస్ పార్టీ బహిరంగంగా మద్దతిస్తోంది. గ్రూప్ 2ను రద్దు చేయాలని ఇంతకుముందు రాష్ట్రంలో నిరుద్యోగులు, యువత చేసిన ఆందోళనల్లో బీఆర్ఎస్ పార్టీ భాగస్వామ్యమైంది.
బీఆర్ఎస్ అధికారంలో ఉన్న 10 ఏళ్లలో నిరుద్యోగులు, యువతకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వలేదని కాంగ్రెస్ పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లింది. గత ఎన్నికల సమయంలో బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో నిరుద్యోగులు, యువత ప్రచారంతో హోరెత్తించారు. దీంతో అసెంబ్లీ ఎన్నికల్లో తమ ఓటమికి యువత, నిరుద్యోగులు కారణమని గులాబీ పార్టీ గ్రహించింది. అందుకే వారికి దగ్గరవ్వాలని భావిస్తోంది. వారిని మచ్చిక చేసుకునేందుకు జాబ్ క్యాలెండర్, ఉద్యోగాల భర్తీ ప్రక్రియతో పాటు నిరుద్యోగ భృతి లాంటి అంశాలతో కాంగ్రెస్ పార్టీని కార్నర్ చేయాలని వ్యూహరచన చేస్తోంది గులాబీ దండు. గత కొంతకాలంగా కేటీఆర్, హరీష్ రావు నిరుద్యోగుల అంశంపై ఆ సందర్భం వచ్చినప్పుడల్లా కాంగ్రెస్ ప్రభుత్వం టార్గెట్ గా విమర్శలు చేస్తున్నారు. ఎన్నికల సమయంలో వారికి ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలని, లేని పక్షంలో తమను కూడా ఓడిస్తారని కాంగ్రెస్ పై ఫైర్ అవుతున్నారు. మొత్తానికి అసెంబ్లీ ఎన్నికల్లో తమను ఓడించిన యువత, నిరుద్యోగులకు అండగా పోరాటం చేసి వారి మద్దతును పొందాలని గులాబీ పార్టీ స్కెచ్ వేస్తోంది. తమ సర్కార్ డ్యామేజ్ కావడానికి కారణమైన వారికి దగ్గరైతే అదే వ్యూహంతో రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇరకాటంలో పడేయాలనే వ్యూహంతో బీఆర్ఎస్ పార్టీ ఉంది.